హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఈరోజు ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసా. అదే sweetpotato payasam. ఎప్పుడు ఒకేలా స్వీట్ పొటాటోని బాయిల్ చేసుకొని తింటున్నారా? అయితే ఒక్కసారి ఈ payasam ట్రై చేయండి, పిల్లలకు ఫేవరెట్ అయిపోతుంది. అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్వీట్ పొటాటోస్ని బాగా వాష్ చేయండి. వాష్ చేసిన వాటర్ని వంపేసి మళ్ళీ స్వీట్ పొటాటోస్ మునిగే వరకు వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోండి. స్వీట్ పొటాటోస్కి చాలా మట్టి ఉంటుంది కాబట్టి ఇలా నానబెట్టుకుంటే ఈజీగా పోతుంది. టెన్ మినిట్స్ తర్వాత మరోసారి బాగా కలుపుకొని వాటర్ని వంపేసి మళ్ళీ క్లీన్ వాటర్తో కడుక్కొని తీసుకోవాలి. ఆ తర్వాత స్వీట్ పొటాటోస్ని ఇలా పీలర్తో అయినా నైఫ్తో అయినా పీల్ చేసుకోవాలి. స్వీట్ పొటాటోస్ అనేవి చాలా తొందరగా నల్లపడిపోతాయి కాబట్టి పీల్ చేసుకోగానే ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే స్వీట్ పొటాటోస్ అంతగా నల్లగా అవ్వవు. ఇలానే అన్ని స్వీట్ పొటాటోస్ని పీల్ చేసుకొని సాల్ట్ వాటర్లో నానబెట్టుకోండి. ఆ తర్వాత పావు కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాష్ చేయండి. వాష్ చేసుకొని అందులో వాటర్ పోసి వీటిని కూడా నానబెట్టుకోండి. స్వీట్నెస్ కోసం నేను ఒక కప్పు బెల్లాన్ని ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసేసి మనం తరిగి పెట్టుకున్న బెల్లంని అందులో వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని స్పూన్తో కలుపుతూ ఎలాంటి బెల్లం ముక్కలు లేకుండా సిరప్లా చేసుకోవాలి. బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోతే చాలు అండి, పాకంలా అయ్యే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కరిగించుకున్న బెల్లాన్ని టీ స్ట్రెయినర్తో జల్లించుకోవాలి. ఒకవేళ ఏమన్నా పార్టికల్స్ ఉన్నా పోతాయి. జల్లించుకున్న బెల్లం సిరప్ని కాసేపు పక్కన పెట్టుకోండి. సిరప్ అనేది కొంచెం చల్లబడాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యినన్నా లేకపోతే మీ కాడ ఆయిల్ ఉంటే ఆయిల్ అన్న వేసుకొని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వగానే పక్కకు తీసుకోండి. తర్వాత మనం పీల్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోస్ని గ్రేటర్తో మంచిగా తురుముకోండి. ఈ ప్రాసెస్ అంతా వీలైనంత ఫాస్ట్గా చేసుకోవాలి, లేకపోతే స్వీట్ పొటాటోస్ అనేవి బ్లాక్గా అయిపోతాయి. అంతా చక్కగా తురుముకున్నాక స్టవ్ ఆన్ చేసి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న గిన్నెలోనే మరో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని తురుముకున్న స్వీట్ పొటాటోస్ని వేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్వీట్ పొటాటోస్ అనేవి తొందరగా అడుగు అంటుకుంటాయి. సో ఇలా గరిటెతో అడుగు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మరోసారి బాగా కలుపుకోండి. స్వీట్ పొటాటోస్ మరీ ఎక్కువగా ఫ్రై అయ్యే అవసరం లేదు, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే చాలు.
ఆ తర్వాత కాచి చల్లారబెట్టుకున్న పాలని పోసుకొని బాగా ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అనేది అంటుకుంటుంది. మంచిగా బాయిల్ అయ్యే టైంకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ sweetpotato సాఫ్ట్గా అవ్వనివ్వాలి. స్వీట్ పొటాటోస్ అనేవి సాఫ్ట్గా అయ్యి ఇంకా పాలు సగానికి మరిగిపోయినాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకోండి. మీకు కావాలంటే మీరు సగ్గుబియ్యం వేసుకున్నప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకాస్త బాగుంటుంది. వేసి పాయసాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. పాయసంని కొద్దిసేపు పక్కకు పెట్టుకొని కొద్దిగా కూల్ అవ్వనివ్వండి. payasam గోరువెచ్చగా ఉన్నప్పుడు కరిగించుకున్న బెల్లం సిరప్ని వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా payasam చల్లారాక బెల్లం సిరప్ని వేసుకుంటే పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఒకవేళ మీరు షుగర్ వేసుకోవాలి అనుకుంటే payasam స్టవ్ పై ఉడికేటప్పుడే వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన sweetpotatopayasam రెడీ. ఇలా చేసి పెడితే sweetpotato అంటే ఇష్టం లేని పిల్లలు కూడా బౌల్ ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటది ఈ sweetpotatopayasam అనేది. ఈ sweetpotato క్యాన్సర్తో ఫైట్ చేయడానికి, డైజెషన్ని ఇంప్రూవ్ చేయడానికి ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ అనేవి ఇందులో ఉంటాయి. కాబట్టి పెద్దలు పిల్లలు అందరూ తప్పనిసరిగా స్వీట్ పొటాటోస్ అనేవి డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం కమెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకుంటా. అప్పటి వరకు బాయ్ బాయ్.